Hi friends, నేను మీ తనుజాని. Welcome to Harshi Tanu's world. ఈరోజు రెసిపీ నోరూరించే చింతకాయ పచ్చడి. ఈ చింతకాయ పచ్చడి ఎండుమిరపకాయలతో చేస్తారు, అలాగే పచ్చిమిరపకాయలతో కూడా చేసుకుంటారు. ఈ రోజు నేను పచ్చిమిరపకాయలతో ఎలా చేస్తారో చేసి చూపిస్తాను. పుల్ల పుల్లగా కారం కారంగా చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి.
ఫస్ట్ మనం చింతకాయ పచ్చడి తీసుకొని పెట్టుకోవాలి. ఇది మనం సంవత్సరం పాటు నిల్వ ఉండటానికి చింతకాయలు పసుపు ఉప్పు వేసుకొని దంచుకొని పెట్టుకుంటాం కదా, అది ఒక కప్పు తీసుకోవాలి. దాంట్లో మనం కారం తినేదాన్ని బట్టి మనం పచ్చిమిరపకాయలు యాడ్ చేసుకోవాలి. ఈ యొక్క పది పచ్చిమిరపకాయలు, అట్లాగే ఉల్లిపాయలు, ఎండుమిరపకాయలు, కరివేపాకు కూడా పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు పొయ్యి ముట్టించేసి తాలింపు గంట ఒకటి పెట్టుకొని బాండీ లాంటిది కొంచెం ఆయిల్ వేసుకుందాం. ఇప్పుడు నూనె వేడెక్కిన తర్వాత దీంట్లో రెండు స్పూన్ల పచ్చిశనగపప్పు, ఒక స్పూన్ మినపప్పు, మూడు స్పూన్ల ధనియాలు, ఒక స్పూన్ జీలకర్ర, ఎండుమిరపకాయలు ఒక రెండు. నేను ఆల్రెడీ పచ్చిమిరపకాయలతో చేస్తాను కాబట్టి ఎండుమిరపకాయలు కొంచెమే వేసుకుంటున్నాను. మీకు ఎండుమిరపకాయలు కావాలంటే ఇంకొంచెం అయినా వేసుకోవచ్చు. ఇది లైట్గా వేగితే సరిపోతుంది. ఇప్పుడు పచ్చిశనగపప్పు, ఎండుమిరపకాయలు బాగా వేగిపోయినాయి. ఇప్పుడు ఇది మొత్తం ఒక ప్లేట్లోకి తీసేసుకుందాం. ఇప్పుడు ఇది మొత్తం ఒక ప్లేట్లోకి వేసేసుకుందాం. ఇప్పుడు ఇది మొత్తం చల్లారిపోయింది. ఇప్పుడు ఇది మొత్తం మిక్సీలో వేసేసుకుందాం. ఇప్పుడు దీంట్లోనే ఒక ఆరు చిన్నులపాయ రెబ్బలు, అట్లాగే మనం పచ్చిమిరపకాయలు పెట్టుకున్నాం కదా, అవి మన కారాన్ని తినేదాన్ని బట్టి ఒక పది కాయలైనా వేసేసుకోండి, లేదా ఏడు కాయలు. ఇప్పుడు దీన్ని మిక్సీ వేసుకుందాం. ఇప్పుడు ఇది కొంచెం కచ్చాపచ్చా అయిన తర్వాత దీంట్లో మనం ఈ చింతకాయ పచ్చడి మొత్తం వేసేసుకుందాం. కొన్ని ఉల్లిపాయలు కూడా వేసేసుకొని దంచేసుకుందాం. ఇప్పుడు దీంట్లో కొంచెమే కొంచెం వాటర్ పోస్తున్నాను, ఎందుకంటే మిక్సీలో కదా, కొంచెం వాటర్ పోసి తిప్పుకుందాం.
చింతకాయ తొక్కులో ఆల్రెడీ ఉప్పు వేసి దంచుకున్నాం కాబట్టి మనం ఇప్పుడు ఉప్పు వేసుకోవట్లేదు, ఆ ఉప్పు సరిపోతుంది.
ఇప్పుడు ఇది మెత్తగా అయిపోయింది. ఇంకా దీనికి మనం తాలింపు పెట్టుకుందాం. ఇందాక వేయించిన బాండీలోనే ఇంకొంచెం నూనె వేసుకొని మనం తాలింపు పెట్టుకుందాం. ఇప్పుడు నూనె వేడెక్కింది. దీంట్లో ఒక స్పూన్ పచ్చిశనగపప్పు, ఒక స్పూన్ ఆవాలు, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర. ఇప్పుడు దీంట్లోనే మనం దంచిన నాలుగు చిన్నులపాయల రెబ్బలు కూడా వేసేసుకుందాం. దీంట్లో కొంచెం హాఫ్ టీ స్పూన్ ఇంగువ. ఇప్పుడు ఎండుమిరపకాయలు ఒక రెండు ఎండుమిరపకాయలు. ఇప్పుడు ఇది కొంచెం వేగాలి. ఇప్పుడు తాలింపు కొంచెం వేగిన తర్వాత కరివేపాకు వేసుకుందాం. కరివేపాకు ఇప్పుడు తాలింపు అంతా బాగా వేగిపోయింది. ఇప్పుడు పొయ్యి ఆపేసుకుని దీంట్లో పచ్చడి వేసేసుకుందాం. ఇప్పుడు దీంట్లో మనం ఇందాక మిక్సీ వేసుకున్న పచ్చడి అంతా వేసేసుకుందాం. ఇప్పుడు ఇది మొత్తం బాగా మిక్స్ చేసేసుకొని ఇంకా మనం సర్వ్ చేసుకోవడం. ఎంతో రుచికరమైన టేస్టీ అయిన పచ్చిమిరపకాయలతో చేసిన చింతకాయ పచ్చడి రెడీ. ఇది వేడివేడి అన్నంలోకి పప్పు వేసుకొని తింటే చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి.
ఈ చింతకాయ పచ్చడి ఉత్తపప్పులో తింటే చాలా బాగుంటుంది.
ఇలా వేడన్నం ఉత్తపప్పులో ఈ చింతకాయ పచ్చడి వేసుకొని తింటే ఇంకా అసలు వేరే లెవెల్ అంతే. ఇప్పుడు దీంట్లో ఒక రెండు స్పూన్లు నెయ్యి వేసుకొని తినండి. ఇప్పుడు ఈ పప్పు చింతకాయ పచ్చడి మొత్తం ఇలా కలుపుకొని తినండి, అప్పుడే టేస్ట్ చాలా బాగుంటుంది అనమాట. చాలామంది ఉత్తదే తింటారు, కానీ మేము మాత్రం ఇలా ఉత్తపప్పులో చింతకాయ పచ్చడి తింటాం. ఇంకా అసలు టేస్ట్ అయితే వేరే లెవెల్. ఇంకొంచెం పచ్చడి వేసుకుందాం. ఇప్పుడు ఈ చింతకాయ పచ్చడిలో మనం ఉల్లిపాయలు నంచుకొని తింటే చాలా బాగుంటుంది. ఇప్పుడు టేస్ట్ చూద్దాం. ఇప్పుడు పైన ఇట్లా ఆనియన్ పెట్టుకొని తిందాం, బాగుంటుంది.
సూపర్ ఉంది మా.
చాలా బాగుంది, సూపర్ టేస్ట్గా ఉంది. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. ఈ సీజన్లో చింతకాయలు బాగా దొరుకుతాయి కాబట్టి ఇలా చింతకాయ పచ్చడి చేసుకొని తినండి, చాలా బాగుంటుంది. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.